ట్రీట్మెంట్ అందపోతే బాధ్యులు మీరా మాకు చెప్పండి దాని తర్వా- దాని తర్వాత మేము తరలిస్తాం అమ్మాయిని.
మీరని పేపర్ ఇవ్వండి మేము వెళ్తాం అక్కడికి
మాకు కూడా ఎలాంటి అబ్జెక్షన్ లేదండి. మీరు అక్కడ నుండి మాట్లాడియండి, హాస్పిటల్ నుండి మాట్లాడియండి మాట్లాడియండి మా- నేను పేషెంట్ రెఫర్ చేస్తున్నా, నా బాధ్యత మీరు ట్రీట్మెంట్ ఇవ్వండి, మాట్లాడియండి మాట్లాడియండి సార్
ఆ, గంతే మరి పంపించే వాళ్ళు మాట్లాడి కష్టమేంది పేపర్ రాసిస్తే పోతాం కదా మరి ఆ- ఏదన్నా అయితే వాళ్ళే చూసుకోవాలి
ఏంటిదండి అసలు ఇదేనా? మనుషుల ప్రాణాలతో జలగటలాడుతున్నారు.
పేపర్ రాసిస్తే పోతాం ఎందుకు పోతాం
ఎట్లండి సార్ చెప్పండి మీరు రాసిస్తారా? మీ బాధ్యత తీసుకుంటారా? మీరు కనీసం ఒక ఫోన్ చేసి పలానా పేషెంట్ రెఫర్ చేస్తున్నా, మీరు ట్రీట్మెంట్ చేయండి అని చెప్పి మాట్లాడండి సార్. నేను పంపిస్తాం, మాకు పంపించడం అభ్యంతరం లేదు. మొత్తం ప్రాణం మీదకి వచ్చి ప్రాణం పోయే టైంలో మీరు పంపిస్తున్నారు. ఇది విషయం ఇది కన్ఫర్మ్.
ఆ ప్రాణం పోతే ఎట్లా
ఆమెకు ఎవరు గ్యారంటీ? ఆమె ప్రాణానికి ఎవరు గ్యారంటీ అండి? ట్రీట్మెంట్ చేసింది మీరు, ఆపరేషన్ చేసింది మీరు. ఇప్పుడు ఎగి ఎగి పంపిస్తా అంటే ఎట్లా? ప్రాణం మీద ఖచ్చితంగా పంపిస్తా అంటే దానికి ఎవరు?
మీరు సమస్య తెలుసుకుంటారా?
ఆ తెలుసుకున్నా, నేను అదే అడిగినా మిమ్మల్ని వచ్చుడుతోని ఆ చెప్పండి.
మీరు తెలు మీరు తెలుసుకుంటారా అంటారు ఒకసారి జడ్పీటీసీ గారు కాల్ చేయండి.
నాకు జడ్పీసీ పని లేదు.
నేను ఎంతమందికైనా ఎక్స్ప్లెయిన్ చేయాలా వినండి మీ నేను ఎంతమందికి ఎక్స్ప్లెయిన్ చేయాలా?
జడ్పీటీసీ ఏమని? నాకు చెప్పండి సార్. నాకు చెప్పండి నాకు చెప్పండి అంటున్నా
ఆ, ఈ పోలీసులు ఎంతమందికి
ఎంతమందికైనా ఎక్స్ప్లెయిన్ చేయాలా
నాకు చెప్పండి
ఎక్స్ప్లెయిన్ చేయాలా?
ఎంతమందికైనా
పోలీసులను
పోలీస్
చేయాలా తప్పదది
పిలిపించుకుంటే కాదు సాల్వ్ అయ్యేది సార్ మేము సమాధానం
అట్లా కాదమ్మా ఎంతమందికి ఎక్స్ప్లెయిన్ చేస్తారు
వంద మంది వచ్చినా ఎక్స్ప్లెయిన్ చేయాలా
అడుగుతున్నాం నీ దగ్గర ఉంది కదా చెప్పండి దానికి ఆన్సర్ మీరు చేయండి.
ఆ, వినండి
అమ్మ చెప్పేదాకా సార్ చెప్పేదాకా వినండి కదా మీరు అట్లనే మాట్లాడితే సార్ ఎట్లా సమాధానం చెప్తాడు కదా మేడం.
మే ఆయన నేను మాకు చెప్పమని అంటున్నాం బ్రదర్ మేము ఆగు చెప్పని
లోపల పోతే ఐదు వందలు తగ్గుతుంది ఆయన
చెప్పేదాకా వినండి సార్ చెప్పేదాకా
ఆ, సార్ చెప్పేదాకా మేము ఆగుతాం కదా ఆగు
లోపల తీసుకుపోగానే.
సమాధానం చెప్పేది చెప్పేది
మా ఆవేదన అట్లే ఉంటుంది మా బాధ అట్లనే ఉంటుంది నువ్వు ఆగుతావా ఆ, చెప్పండి సార్, ఎట్లా మరి అక్కడ ఒకవేళ
ఎవరి బాధ అయినా అట్లనే ఉంటుందమ్మా.
మీ ఇంట్లో ఆడపిల్లలు అట్లనే
పట్టించుకోకపోతే ఎట్లా
చూడమ్మా ఫస్ట్ పోతే ఇక్కడ నుంచి కదిలితే అక్కడ ఏమన్నా అరేంజ్ చేస్తుంది
ఇక్కడ నుండి కదిలితే మీ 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 మొత్తం బాధ్యత పోతుంది. ఓకే రైట్ దానికి నాకు తెలుసు కానీ అక్కడ ట్రీట్మెంట్ చేయకపోతే పరిస్థితి ఏంది?
అట్లా ఎందుకు పోతుందమ్మా? అట్లా ఎందుకు అనుకుంటారమ్మా చూడమ్మా వినండి మీరు ఇప్పుడు వచ్చి అడుగుతున్నారా?
ఆ, అవును.
అడగకుంటే ఎంతో మంది పేషెంట్లకు పై హై పై హాస్పిటల్లకు ఫోన్ చేసి సూపరింటెండెంట్లకు ఫోన్ చేసి అరేంజ్ చేసినాం మీరు చెప్తేనే అరేంజ్
మా గ్యారంటీ ఏంటి? మాకు మాకు తెలియదు కదా ఇప్పుడు మా ముందు చేయండి సార్, మీరు చేయండి. మీరు చేయండి సార్ మీరు చేయండి, అరేంజ్ చేయండి, మేము పంపిస్తాం.
చేస్తామమ్మా. చేస్తాం
మీరు అరేంజ్ చేసి మాకు చెప్తే మేము పోతాం అక్కడికి
చేయండి సార్ మేము మేము ఏమి అబ్జెక్షన్ చేస్తలేము. పేషెంట్ తీసుకుపోవడం మాకేమి కాదు.
ఇప్పుడు చూడమ్మా నేను ఒకటి అడుగుతాను. వన్ నాట్ ఎయిట్ వాళ్ళు వాళ్ళు అక్కడ ఊరికే వదిలేరు. హాస్పిటల్ పోయి ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ అప్పచెప్పే వస్తారు.
ఆ,
అబ్బాయి వచ్చిన తర్వాత మేమే కదా
అవి
మస్తు మస్తు పేషెంట్ అని చూసినాం సార్.
ఉండాల్సింది
ఏం చూసారు?
మేము గత పదిహేను సంవత్సరాల నుండి చూసుకుంటేనే వస్తాను ఇదే పేషెంట్ను నాకు తెలుసు. కానీ మీ బాధ్యత అక్కడ రిఫర్ చేసేసి ఆమెకి ఏమైనా మీ బాధ్యత అని రాసియండి అంటున్నా.
మీకేం కావాలా మీకేం కావాలా రిఫరల్ రిఫరల్ కన్ఫర్మేషన్ రిఫరల్ ఏం బాధ్యత?
ఆ, ఆ పేషెంట్కి ఏమైనా అయితే మీదే బాధ్యత.
అంటే ఎవరికి ఏ వ్యాధి ఉందన్నా కానీ
ఏ వ్యాధి వల్ల వస్తుందో కన్ఫర్మ్ చేయండి నరం కట్
ఆ వ్యాధి మాకు ఫస్ట్
అమ్మ మీ
అయిందట ఆమె కాడ
చెప్పాలి కదా ఈ
రిపోర్ట్ ఒకసారి ఆమెకి ఆమె రి-
ఉన్నదంట
ఈ రోజుకి వారమైంది కదా అది ఫస్ట్ చెప్పాలి కదా మీరు
మీ రిపోర్ట్ మీ రిపోర్ట్ ఆమెకి ఇవ్వండి
మొత్తం ప్రాణం మీదకి వచ్చినాక ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు సార్.
చూసింది
ఇక వీళ్ళతో అయితే లేదు ఇక పంపిద్దాం ఇక్కడ మనకు సంబంధం లేదు
అమ్మ వినండి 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 అమ్మ
మీతో అయితలేదని ఫస్టే చెప్పాలి కదా
అన్నట్టుగా మాట్లాడతారు.
వ్యాధులు మీకు తెలుసా?
మాకు
వ్యాధుల గురించి మొత్తం మీకు తెలుసా?
నాకు అన్నీ తెలుసు.
సార్ మీరు మాకు కావాల్సింది ఒక్కటి కన్ఫర్మ్ చేయండి. అక్కడ ట్రీట్మెంట్ ఇవ్వకపోయినా మధ్యలో వంగ ప్రాణంకి ఏమన్నా అయితే బాధ్యులు ఎవరని అడుగుతున్నా.
అక్కడ ఏమన్నా మా చుట్టాలా ఇవి తీసుకొచ్చి మాకు పెట్టడానికి
ఇప్పటిదాకా ప్రాణం మీదకి వచ్చిన తర్వాత మీరు తరలిస్తున్నారు. మీరు ముందు జాగ్రత్త తీసుకున్నది ఉండే మీకు తెలుసు కదా, వారం నుండి ట్రీట్మెంట్ జరుగుతుంది. ఆమెకు ఆపరేషన్ అయింది కదా సార్. నేను మాట్లాడే తప్పు అనిపిస్తుందా మీకు?
వైద్య శాస్త్ర పరంగా మీరు మాట్లాడేది కరెక్ట్ లేదు.
ఇప్పలేదు సార్ కుట్లు కూడా ఇప్పలే కరెక్ట్ లేదా?
వారం అయిపోతా
మీరు ప్రాణాలు ఇస్తే కరెక్ట్ మీరు ప్రాణాలతో జలగడ మాట కరెక్టే.
అట్లా కాదు. అసలు మనిషికి వ్యాధి ఏందో మీకు తెలుసా?
అసలు అన్ని తెలుసు నాకు.
ఏందో చెప్పు ఎంఆర్ఐ రిపోర్ట్ చెప్ప ఎంఆర్ఐ రిపోర్ట్ చెప్పమ్మా.
చెప్పు మరి మీరు చెప్ప- మీరు చెప్పండి కదా. మీరు చెప్పండి సార్.
ఎంఆర్ఐ రిపోర్ట్ చెప్పు.
మీరు చూసిరు కదా.
ఎంఆర్ఐ రిపోర్ట్ చెప్పమ్మా.
మీరు చూసిరు కదా సార్ అంటే.
ఎంఆర్ఐ రిపోర్ట్ చదువు.
మీరు చూసిరు కదా.
ఎంఆర్ఐ రిపోర్ట్ చదవమ్మా
ఏం ట్రీట్మెంట్ అమ్మాయి ఏంటి మీరు చెప్పండి కదా.
చెప్పండి ఎంఆర్ఐ రిపోర్ట్ అన్ని తెలుసు కదా.
ఏంటి నన్ను అడుగుతున్నారేంటి సార్?
ఎంఆర్ఐ రిపోర్ట్ చదవండి ఎంఆర్ఐ రిపోర్ట్ చదవమ్మా, నీకు తెలిసిందంటున్నావు కదా.
సార్ వాళ్ళు ఇప్పటిదాకా మాట్లాడలేరు
అవును సార్, మరి ఆమె అక్కడికి పోతే పట్టించుకోకపోతే ఎట్లా?
ఆ ఎంఆర్ఐ రిపోర్ట్ చదువు చెప్పు.
ఆమెకి ఏమన్నా అయితే ఎట్లా అండి?
అంత కాదమ్మా, నువ్వు వచ్చి అరవడం కాదు ఇక్కడ.
ఎవరు అరుస్తున్నారు ఎవరు వస్తున్నారు?
సెటిల్ చేసిన పేషెంట్లను మీరే.
మీకు అరిసినట్టు వినబడుతుందా సార్?
మరి ఇంకేంది? అందరు చూస్తలేరు?
ఆ, చూస్తున్నారు. మీరు చేసింది చూస్తున్నారు, నేను మాట్లాడింది చూస్తున్నారు. ఆల్రెడీ రికార్డ్ అవుతుంది.
అట్లా కాదమ్మా, చెప్తుంటే అర్థం చేసుకోరు.
అట్లా అంటే తెలుసు సార్ ఇప్పుడు ఆమె అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె ట్రీట్మెంట్ జరగకుండా ఏమన్నా అయితే ఎట్లా?
ఎంఆర్ఐ రిపోర్ట్ మీకు ఐడియా ఉందా? మేము సాధ్యమైనంత వరకు భద్రతతో పంపించే ప్రయత్నం చేస్తాం.
ఎక్కడ ఎట్లా ఎట్లా చేస్తున్నారు? ఈ రోజు మొత్తం ప్రాణం మీదకి వచ్చి బయటికి వచ్చినాక చేయడం కాదు సార్.
కరెక్ట్ కాదమ్మా మీరు మీరు అరవకండి అమ్మా కొద్దిగా దయచేసి దండం పెడతా
ఏంటి తర్వాత నా వాయిస్ ఎంత అరచడం మీకు పాయింట్ ఆఫ్ పాయింట్ చేస్తే అరవడమా నేను గిట్ట తప్పు ఎవరినైనా అడిగినా మార్నింగ్ నుండి ఏం చేసిండ్రండి?
అంటే కరెక్ట్ మాట్లాడితే అరవడం సార్ అది ఎట్లా సార్ మరి ఎట్లా మాట్లాడతారు మీరు?
అమ్మా వినండి అమ్మా నేను చెప్ నేను చెప్పేది వింటారా
మార్నింగ్ నుండి ఏం చేసిర్రు నిన్న ఏం చేసిర్రు? మొన్న ఏం చేసిర్రు సార్
అందరు మాట్లాడాలి సార్ అందరు
వింటారా వింటారా
నిన్న కాక
మాట్లాడితే మాకు తోట అవుతుంది
ఆ, మరి
ముందు ఒక బాబు చనిపోయిండు ట్రీట్మెంట్ అందకనే ఉమ్ము నీరు మింగిందని ఎన్ని జరుగుతున్నాయి అసలు.
ఆమె ఒక్కతే మాట్లాడుతుంది మీరు ఎవరన్నా సపోర్ట్ చేస్తారా
మీరు ఉద్యోగం చేస్తున్నప్పుడు బాధ్యతగా చేయండి సార్. మా బాధ ఇది.
టైం అయిందా కథం వెళ్ళిపోవడం, టైం అయిందా వెళ్ళిపోవడం.
మా బాధ ఇది.
కా- ఆ- హాస్పిటల్లో మొత్తం గబ్బు వాసన వస్తుంది, ఎక్కడ పడితే అక్కడ ఉమ్ముడు
ప్రాణాలతో చెలగాట మాడమేంది
చాలా కావచ్చు యాక్చువల్గా అన్నీ
మొత్తం గలీజ్ ఉన్నది హాస్పిటల్ మొత్తం ఒక్క ఫ్యాన్ లేదు మొత్తం హాస్పిటల్ చుట్టూ.
చాలా కష్టమవుతుంది.
లేకపోతే వస్తుంది ఆమెకు ఆపత్తి ఉన్నది సార్లకు తెలుస్తుంది మధ్యలో మీకేం మాట్లాడతారమ్మా మీరు?
ఏం చేయాలంటే ఇంతమందికైనా వేయాలా
ఎందుకు మాట్లాడాం సార్ ఎందుకు మాట్లాడాం ఏమని మాట్లాడింది సార్ ఇప్పుడు ఆమె బొంగ ఏమన్నా అవుతుంది ఎట్లా మీరు అట్లా బెదిరియద్దు కాదు సార్ మీరు అట్లా బెదిరియద్దు.
ఆ? ఆ? ఇప్పటిదాకా పెద్ద మనుషులతో ఏం మాట్లాడారు ఆ? ఆయన వీలు వాళ్ళ వాళ్ళ హస్బెండ్ వీలు వీలు వాళ్ళ హస్బెండ్ వీలు ఆ? ఎవరు బెదిరిస్తలేరు బెదిరించాలని ఇంతసేపు మేమెందుకు మాట్లాడతామమ్మా మేమెందుకు మాట్లాడతాం ఇంతసేపు ఇంతసేపు మేమెందుకు మాట్లాడతాం మాకేం పని అసలు ఈడ?
మీరు బెదిరియద్దు సార్. మీరు బెదిరియద్దు. సార్ మీరు బెదిరియద్దు. మీరు బెదిరియద్దు. మీరు బె- బెదిరియద్దు. మీరు బెదిరియద్దు.
మాకేం పని పేషెంట్ ఎవరు
వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినంత మాత్రం మీరు నిరుపేదల పక్షాన ఉండాలి మీరు డాక్టర్ల పక్షాన ఉండద్దు
మేమే మేము డాక్టర్లా అమ్మ మేమన్నా
ఆ, మరి
డాక్టర్ల పక్షాన ఉండద్దు సార్.
మేము డాక్టర్లా?
డాక్టర్ల పక్షాన ఉండద్దు. నిరుపేదల పక్షాన ఉండాలి.
బ్రదర్ ఇప్పటిదాకా నువ్వు లేవు నీకు తెలియదు వచ్చి నువ్వు మరీ మరీ గిరి గిరి అని ఎగేయకు నీకు తెలియదు మ్యాటర్
నిరుపేదల పక్షాన ఉండాలి. సార్
ఎగేసుడు ఏం లేదు సార్ అక్కడ ఉన్నది అర్థమవుతుంది ఆల్రెడీ
నీకు మ్యాటర్ తెలియదు ఇటు ఆ,
మాట్లాడదాం
ఏదైనా ఉండంటే మీరు వచ్చి కంప్లైంట్ చేయండి
ఏమన్నా ఉంటే వాళ్ళ హస్బెండ్ రమ్మను డాక్టర్ మాట్లాడతారు
ఏమని
కంప్లైంట్ చేయండి ఇట్లా
మీకేమో
ఆ, కంప్లైంట్
చేసిన
బా- బాధ లేదు ఇక్కడ.
ఇస్తే సత్తదా ఆమె? డెడ్ బాడీ కాదా?
కంప్లీట్ చేయండి ఆ?
బాధ ఎందుకు ఉండదు సార్ ఒక
ఇప్పటిదాకా మాట్లాడినప్పుడు ఎటుపోయినావయ్యా ఇప్పటిదాకా మాట్లాడినప్పుడు ఎటుపోయినావు సార్ చేతులు కట్టుకుని ఉన్నావా
సార్ మీరు ఏం చెప్తారు సార్
ఇంకెన్నిసార్లు చేస్తావు ఎన్నిసార్లు చేస్తావు
వాళ్ళ
న్యాయం
ఎన్ని ఎన్ని
భర్త ఓకే సరే అన్నాను కదా అరేంజ్ చేసింది
అనేది ఇప్పుడు ఆమెకు ఆపరేషన్ సండే రోజు అయిందన్న
ఇప్పుడు ఇద్దరు ముగ్గురు రాగానే మళ్ళీ ఎగెత్తాను.
వాళ్ళకి ఏం తెలుసు వాళ్ళు పల్లెటూరు నుండి వచ్చారు వాళ్ళకి ఏం తెలుస్తుంది సార్ వాళ్ళకి ఏం
అయిందట ఇప్పుడు ప్రాణం మీద
ఇప్పటిదాకా మాట్లాడి పెద్ద మనిషి వచ్చి మాట్లాడినంటే మీరు ఇప్పటిదాకా లేరు
తెలుస్తుంది సార్? పెద్ద మనిషి
ఎందుకు పెద్ద
ఆయన
ఏమున్నది సార్ పెద్ద మనిషి అందరూ
మనిషి సార్
కోపం చూసినా మీరు మాట్లాడతారు
అయిపోతుంది పెద్ద మనిషి
ఏం పెద్ద మనిషి మాట్లాడిండు ఆ?
ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంది నీ ప్రాబ్లం ఏంది పోనీ అక్క ఇక్- అంతవరకు నువ్వు ఇక్కడి నుంచి పోనీయవు అంతేనా చలో సార్ అతను మాట్లాడు ఆయన మాట్లాడు.
ఆమెకు అక్కడ ఏమన్నా జరిగితే ఎట్లా ఆ, ఆమెకు త్రీ ఆ, రాని సార్ సార్ అత్త నన్ను మీరు బెదిరిస్తే ఎట్లా?
మాట్లాడు బెదిరించు కాదమ్మా పేషెంట్ కాపతి ఉన్నది నీకు కాదు ఆపది పేషెంట్ కాపతి ఉన్నది పేషెంట్ ఆపతి ఉన్నది ఇక్కడ.
ఆ, భయపడిస్తే ఎట్లా మీరు ప్రజల పక్షాన ఉండాలి డాక్టర్ పక్షాన కాదు ప్రజల పక్ష అవును ఆపుతుంటే మరి ట్రీట్మెంట్ చేయమనండి.
రిఫరల్ ఎత్తలేదా హైదరాబాద్ రిఫర్ ఎత్తలేదా
ట్రీట్మెంట్ చేయమనండి.
ఇప్పుడు పానం మీదకి
ప్రాణం మీదకి వచ్చాక
ఒక్క
వచ్చినాక ఇప్పుడు
పంపేయడం
నిమిషం ఆగు.
మళ్ళీ
ఒక్క
ఎందుకు సార్
పంపిస్తారు
నిమిషం ఆగు ఒక్క నిమిషం ఆగు ఆగమ్మా ఒకటి నేను చెప్పేది ఒక్కటి నేను చెప్పేది నువ్వు కరోనా టైంలో బాగుంటే ఎక్కడికి వేలు?
ప్రాణం మీదకి వచ్చాక పంపేయడం ఎందుకు ఫస్ట్ ఉండి చూసుకోవాలి కదా ఎక్కడికి? కరోనాకు దీనికి కలపకండి మీరు ఆ గాంధీలో మొత్తం మంది బతికొచ్చిర్రు మొత్తం మంది
ఆ? గాంధీ హాస్పిటల్ వేలు అక్కడ ఎంతమంది ప్రైవేట్ హాస్పిటల్ బతికిలా గవర్నమెంట్ బతికిలా
వందల మంది చనిపోయారు ఆడ.
బతికొచ్చిర్రు మస్తు మంది చనిపోయారు.
గాంధీ హాస్పిటల్ బతికిలు ఏం మాట్లాడతాం తెలియదు తెలుసుకొని మాట్లాడు గౌట్ల బతికిల్లు గౌట్ల బతికిల్లు ఇక్కడ లేకపోతే రిఫర్ చేస్తారట
ఏంటిది ఏంటి సార్ ఎక్కడ మీరు దానికి దీనికి లింకు కట్ట
ఎట్లా సార్ మీకు అన్ని తెలుసు.
ఇక్కడ ఫ్యాక్టరీ చెప్పేది నా- చెప్తామా ఇక్కడ ఫ్యాక్టరీ ఇక్కడ రిఫరల్ ఇస్తారు హైదరాబాద్ రిఫర్ ఇస్తారు
ఆమె పరిస్థితిని బట్టి మాట్లాడండి సార్ ఆమె పరిస్థితిని బట్టి మాట్లాడండి మీరు మాలాంటి పేద పక్షాన మాట్లాడండి.
సరే, మీరు మాట్లాడుకో. పర్లేదు, పేషెంట్ వస్తే ఎక్కించు మాట పంపి వాళ్ళకు వాళ్ళు ఓకే అంటే సరే పేషెంట్ వాళ్ళకు ఓకే అయితే ఎక్కిచ్చేసేయి, బయట వాళ్ళతో పని లేదు ఏ బ్రదర్ పేషెంట్ వాళ్ళకి ఓకే అంటే వాళ్ళతో రాయించుకొని ఎక్కిచ్చేసే బండి.
ఏ ఏ- దేనికి దానికి సంబంధించుకోవడమేనా సార్? ఆలోచన చేయాలి ఆ, బయట వాళ్ళతో ఏం పని ఉంటది డాక్టర్ల పక్షాన ఉండాలా?
బయట వాళ్ళైనా మాట్లాడతారు. అంత సీన్ లేదమ్మా మా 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 వాళ్ళ కూడా మేము వెళ్ళడం చూపిస్తాను.
అదే సార్ అలాంటప్పుడు ఆ, చూశాను సార్ ఓ మస్తు.
చూపిస్తానా రికార్డ్ చూపియానా?